శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నాం. 2025 అక్టోబర్ 28 మంగళవారం ప్రత్యేకంగా సింహరాశి వారు చేసే పనిలో ఊహించని ఆటంకం జరగబోతుంది. సింహరాశి వారు మీ యొక్క శక్తి, ధైర్యం, నాయకత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. కానీ ఈ యొక్క 2025 అక్టోబర్ 28వ తారీఖు మంగళవారం మీరు ప్రారంభించే ఒక పని మీ ఊహలో కూడా లేని ఆటంకాన్ని ఎదుర్కొంటుంది. మొదట అది చిన్నగా అనిపించవచ్చు, కానీ మధ్యలో దానిని ఎదుర్కోవడమే నిజమైన పరీక్ష అవుతుంది. ఈరోజు చేయబోయే ప్రయత్నం ఎలాగ సాగుతుందో, ఎవరి మధ్యలో మిక్స్ అవుతారో, ఫలితం ఎలా మారబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అన్ని విషయాలు అర్థమవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలోనే 5వ రాశి. సింహరాశి వారు సహజంగా ధైర్యవంతులు, నేరుగా సమస్యలను ఎదుర్కొనే మనస్తత్వం కలిగిన వారు. ఎక్కడైనా కష్టం వచ్చినా ముందే జంప్ చేసే ధైర్యం కూడా వీరికి ఉంటుంది. నా ఉద్దేశం జంప్ చేయటం అంటే దాన్ని దాటే ధైర్యం అని. అయితే ఈరోజు ఆ యొక్క ధైర్యం ఒక చిన్న అసలు ఆటంకం వల్ల పరీక్షించబడుతుంది. మొదట విస్మయపడవచ్చు, కానీ ఆ సమస్యను అధిగమించడం మరింత బలాన్ని కూడా ఇవ్వబోతుంది. అయితే సాహసోపేతమైన క్రమశిక్షణ ఉన్నటువంటి స్వభావం వీరిది. అలాగే సమస్యలను పరిష్కరించేందుకు చాలా ఉత్సాహాన్ని చూపిస్తారు. స్నేహితులు, సహచరులు, కుటుంబ సభ్యులతో సంబంధం బలంగా ఉండే రాశి అని చెప్పాలి. కానీ మధ్యలో వచ్చే ఆటంకాల వల్ల కొంత అసహనం, అస్పష్టత కూడా ఏర్పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన పని చేయబోతున్నారు. ఇది వృత్తి సంబంధించింది కావచ్చు, వ్యక్తిగత ప్రాజెక్టు లేదా కుటుంబానికి సంబంధించిన పనిలో కూడా కావచ్చు. మొదట సులభంగా కనిపించిన మధ్యలో ఒక వ్యక్తి లేదా అనుకోని పరిస్థితి ఆ యొక్క పని మెల్లగా కష్టపడి పూర్తి కావడానికి కారణమవుతుంది. ధైర్యాన్ని పరీక్షించే రోజు కూడా ఇదే. ఈరోజు మీ పనిలో ఊహించని ఆటంకం అంటే ఆ యొక్క ఆటంకం ఏమిటి అని మనం ప్రధానంగా ఒక్కసారి పరిశీలన చేస్తే, ఆ యొక్క ఆటంకం ఏమిటి అంటే ఒక వ్యక్తి సహాయం లేదా తప్పు నిర్ణయం వల్ల ఏర్పడుతుంది. ఎవరు మధ్యలో ఉంటారు? సహచరులు. అంటే ఎవరు ఆ యొక్క ఆటంకానికి మధ్యలో ఉంటారంటే సహచరులు, స్నేహితులు లేదా పని సంబంధిత వ్యక్తి ఇలా కూడా ఉండవచ్చు. అయితే అది ఎలా చూపిస్తుంది అంటే మీరు ముందుగా ఊహించని విధంగా మారుతుంది. అసలు ఇప్పుడు ప్రధానంగా ఇది జరగడానికి ముఖ్యమైన కారణాలు ఏమిటి అని మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే కనుక, మరి గ్రహాలు ముఖ్యంగా చంద్రుడు ఈరోజు నాలుగో భావంలో ఉండడం వలన సమస్యలు, ఆటంకాలు అనుకోకుండా వస్తాయి. ఇది శిక్ష కాదు, ఒక పరీక్షలా చూడాలి మీరు. మీ సమస్యలను పరిష్కరించేందుకు ఆలోచనాత్మకత అలాగే దృష్టిని పెంచే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క సమస్య ఆటంకం ఎవరి వల్ల కలుగుతుందంటే ఒక సహచరుడు లేదా వ్యక్తిగతంగా మీరు నమ్మినటువంటి వ్యక్తి కావచ్చు. వారు చేసిన చిన్న తప్పు, ఒక ఆలస్యం లేదా అవగాహన లోపం కూడా దీనికి ప్రధానమైన కారణం కావచ్చు. అది ఆటంకాన్ని ఏర్పరుస్తుంది, కానీ దానికి వెనుక చెడు ఉద్దేశం ఉండకపోవచ్చు కూడా. అయితే ప్రధానంగా ఏంటంటే మీరు ఎప్పటి నుంచో నమ్మినటువంటి వ్యక్తుల ద్వారా మీరు చేసే పనులలో, అంటే ఎప్పటి నుంచో జరుగుతూ కంటిన్యూషన్‌గా ఉన్న పనులు కూడా ఒక్కసారిగా ఒక వ్యక్తి వల్ల బ్రేక్ పడడం కూడా జరుగుతుందన్నమాట. అయితే ఇది ఇప్పుడే జరగడానికి కారణం ఈరోజు గ్రహ చలనాలు మరియు శని ప్రభావం సమస్యలపై ప్రభావం చూపుతున్నాయి. గతంలో ఒక చిన్న లోపం ఇప్పుడు ప్రత్యక్షత పొందుతుంది. సమయం చెప్పింది ఈ యొక్క ఆటంకాన్ని ఎదుర్కోండి, లేకపోతే సమయం మోరవుతుందని విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అయితే దీనివల్ల జీవితంలో ఏ విధమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొనే అవకాశం ఉంది అంటే, సింహరాశి వారు మొదట అసహనం, చాలా వరకు ఆందోళనకు కూడా గురవుతారు. తర్వాత పరిష్కారం, ఆలోచనాత్మక అభివృద్ధి. మీరు ఈ యొక్క సమస్యను ఎలా పరిష్కరిస్తారో మీ యొక్క వ్యక్తిత్వం, నమ్మకాలు, ధైర్యం అన్నీ కూడా దీని మీదే డిపెండ్ అయ్యి ఉంటాయి అనే విషయాన్ని మీరు అసలు మర్చిపోకూడదు. అయితే మీకు ఇది ఏదైతే ఉన్నదో సమస్య, అది మీరు చేసే ముఖ్యమైన బ్రతుకు తెరువులో కావచ్చు, లేదా ముఖ్యంగా ఏదైనా కొన్ని పనులు నెరవేరక ఆగిపోయిన పనులు పూర్తి చేయకుండా ఆగిపోయిన పనులు కూడా ఏదైతే పనులు ఉన్నాయో ఇప్పటి వరకు కంటిన్యూషన్‌గా కొంచెం ముందుకొస్తున్నాయి అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఊహించని విధంగా ఈ యొక్క వ్యక్తి కారణంగా కావచ్చు, లేదా పలానా వ్యక్తుల కారణంగా కావచ్చు, ఖచ్చితంగా మాత్రం అవి పెండింగ్ పడే అవకాశం చాలా స్పష్టంగా అయితే ఉన్నది. అయితే దీనివల్ల మీకు ప్రత్యేకంగా కొన్ని లాభ నష్టాలు కూడా ఉంటాయి. సమస్య పరిష్కారం తర్వాత బలమైన నేర్పు వస్తుంది. కొత్త మార్గాలు, అవకాశాలు, అలాగే ఆత్మవిశ్వాసం కూడా చాలా రెట్టింపు అవుతుందనే చెప్పాలి. అలాగే ప్రధానంగా చెప్పాలంటే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. మొదట ఆందోళన, శోకంలోకి వెళ్ళే పరిస్థితులు ప్రధానంగా రాబోతున్నాయి. ఎందుకంటే మీరు ఎప్పటినుంచో ఆశపడినటువంటి పని అది. మీరు ఎప్పటినుంచో పెండింగ్ పడిపోయినటువంటి పని అది. ఆ పని ముందుకు రాకపోతే మీరు ఇంకా కూడా మీ యొక్క జీవితంలో వెనకబడే సందర్భాలు ఎక్కువయ్యే పరిస్థితి కూడా ఉన్నది. అయితే మొదట ఆందోళన, శోకంలో పడతారు. కొంత అసహనం ఉంటుంది. తాత్కాలికంగా సమయ నష్టం కూడా కలగవచ్చు. ఇవి ప్రధానంగా కలిగే లాభ నష్టాలు. అయితే కొన్ని నష్టాల నుంచి తప్పించుకోవడానికి కొన్ని కొన్ని ప్రాయశ్చిత్తమైన పనులు చేయవలసి ఉంటుంది. ఉదయం సూర్యుడికి దీపం వెలిగించండి. ఓం సూర్యాయ నమః మంత్రాన్ని 21 సార్లు జపించండి. అలాగే సహచరులతో శాంతియుతంగా వ్యవహరించండి. అలాగే పేదవారికి దానం చేయడం శుభ ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఇవి కనుక మీరు పాటించినట్లయితే ఇప్పటి వరకు ఏవైతే సమస్యలు మీకు పడే అవకాశం ఉందో అలాంటివన్నిటి నుంచి కూడా మీరు సులభంగా బయటపడతారు. అలాగే ఇంక ముందు వచ్చే సమస్యల నుంచి కూడా ఎదుర్కొని నిలబడగలిగే శక్తి కూడా మీలోకి వస్తుందనే విషయాన్ని మీరు బలంగా గుర్తుంచుకొని ఈ యొక్క నియమాన్ని పాటించాలి. అయితే మరి మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారు ఈరోజు చేసే పని ఒక ఊహించని ఆటంకాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ ఆ ఆటంకం మీకు ఒక పాఠం నేర్పుతుంది. మీరు ఎంత బలంగా మారుతారు అనే విషయం కూడా దీనిపైనే ఆధారపడి ఉంది. ధైర్యంగా ముందుకు సాగండి. సమస్యలు చివరికి పెద్ద సమస్యలు కూడా మనకి ప్రత్యేకంగా అవకాశాలని తెచ్చిపెట్టే పరిస్థితులు కూడా కొన్నిసార్లు వస్తాయి. మన ఆలోచన మీద అది ఖచ్చితంగా డిపెండ్ అయి ఉంటుంది. అయితే సింహరాశి వారి గురించి మేము ఎప్పటినుంచో చెప్తూ ఉన్నాము. ఎంతోమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే సింహరాశి వారు సింహం లాంటి వారు. వీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సెలవు.